ప్రతిసారి ఎక్కడ పడతావురా ఇలాంటి జంబల్ హార్ట్ లేడీస్ ని? ఎర్రిప్ప పై అయ్యి అలసట రావట్లేదురా నీకు?
ఈ ఇంద్రనాయన ఆ కుక్క గడిచినట్టు గంతకామమేంద్రా మీ ఆ కుక్క గడిచినట్టు గంతకామమేంద్రా మీ బతుక.
రోజు రోజుకి చిత్త కర్త కుక్కలు కదా తయారవుతున్నావు. ఇక బస్ స్టేషన్ లో, రైల్వే స్టేషన్ లో, ఫైర్ స్టేషన్ లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ పోతావా?
మనం పెళ్లి అయ్యే లోపల ప్రేమించుకుందామా? మనం పెళ్లి అయ్యే లోపల ప్రేమించుకుందామా?
నీ కక్కుతుల నా కమండలో నీలాంటి కొంపలో ఒక క్షణం ఉంటే మహా దరిద్రం.
చేసుకోండి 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 చేసుకోండి. అట్లే ఎంగేజ్మెంట్ అయ్యే లోపల స్కానింగ్ కూడా తీసుకొచ్చుకోండి, స్కానింగ్ కూడా తీసుకొచ్చుకోండి.
సాటర్డే తర్వాత వచ్చేది మండే, సాటర్డే తర్వాత వచ్చేది మండే.
అవునా, సాటర్డే తర్వాత మండే వస్తే మరి సండే వాడు నీ మిండెడెత్తుక వీకిండా? మరి సండే వాడు నీ మిండెడెత్తుక వీకిండా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇక్కడ నుంచి ఒక్కడ దాకా ఈ భూమి మొత్తం, ఇక్కడ నుంచి ఒక్కడ దాకా ఈ భూమి మొత్తం.
కాదనా, మంచి ఎండలో చూపించి నువ్వు మొత్తం అంతా ఇంత అంటావు, ఏం చేయాలని చూస్తావు ఇప్పుడు ఏమన్నా నువ్వు? అలా పక్కల మా మిట్టగున మిట్టగుని చూపి, అలా పక్కల మా మిట్టగున మిట్టగుని చూపి.
ఒక్క పోరితో ఆగిపోవద్దు, ఇంకో పోరిని పట్టు, అది కాకపోతే ఇంకో పోరిని పట్టు.
అబ్బో అమ్మ కొడుకా, అబ్బో అమ్మ కొడుకా. దీన్నే బల్బ్ అంటారా? ఇది యాక్టింగ్ కాదు, ఇది ఓవర్ యాక్టింగ్ అంటారు. అట్లా నా పిచ్చల మీద కొట్టుకో, ఆ పిచ్చలు వలిగిపోతే దరిద్రం బిక్తుంది. అట్లా నా పిచ్చల మీద కొట్టుకో, ఆ పిచ్చలు వలిగిపోతే దరిద్రం బిక్తుంది.
వెతవన్నారు వెతవ, సన్యాసి వెతవ, పనికిరాని వెతవ, పనికిమాలిన వెతవ.
ఎప్పటి నుంచి నేను నీకు ప్రేమిస్తున్నా, నువ్వేటి చెప్పవేటి?
నా మీద అంత ప్రేమ?
నీ మీద కాదు, నీకు వచ్చిన పెన్షన్ మీద, నీకు వచ్చిన పెన్షన్ మీద.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
నిన్ను నమ్మి నీ పెళ్లి చేసిన చూడు, నా చెప్పుతో కొట్టుకోవాలి నేను. నిన్ను నమ్మి నీ పెళ్లి చేసిన చూడు, నా చెప్పుతో కొట్టుకోవాలి నేను. పెళ్లికి ముందు ఏమన్నావే నువ్వు? బయటికి వెళ్తా అంటే ఇప్పుడు వద్దే, పెళ్లి అయ్యాక నీ మొగుడు నేను బయటకు తీసుకెళ్తాడు అన్నావు. వీడేమో పొద్దున్న నుంచి ల్యాప్టాప్ తోనే ఉంటున్నాడు, వీడు నాతో ఎప్పుడు కాపని చేస్తాడు? వీడేమో పొద్దున్న నుంచి ల్యాప్టాప్ తోనే ఉంటున్నాడు, వీడు నాతో ఎప్పుడు కాపని చేస్తాడు? ఇంకా
என்ன சொல்ற லேப்டாப்லாம்?
இல்ல பேபி, நீ கஷ்டப்பட்டு வேலை செஞ்சுட்டு இருக்க இந்த வீடுக்காக அப்படின்னு சொல்லிட்டு இருக்கேன் பேபி.
ఓకే
చూసా, వంద క్వశ్చన్లు అడుగుతాడు. దే ఇదే అంతే మమ్మీ.
ఇట్ట తయారయ్యేమే మీరంతా? ఏ ఊరు మీది?
Hi baby don't stop. ఇక్కడ టాటా వేసుకుంటే ఎలా ఉంటుంది? ఇక్కడ టాటా వేసుకుంటే ఎలా ఉంటుంది? కామెంట్ చేయండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీ బతుకులు జడా బురాన్ ఉంటుంది అంటున్నా, బురాన్ ఉంటది, కిల్లి ఉంటది. ఇంకొంచెం కిందికి వేసుకో, ఇంకొంచెం కిందికి వేసుకో. అక్కడేంది అది ఇంకొంచెం కిందికి జరుపుకొని అది వేసుకునేటప్పుడు కూడా వీడియో తీసి పెట్టుకుని, అది వేసుకునేటప్పుడు కూడా వీడియో తీసి పెట్టు. సిగ్గుండాలి ఈ చోటు అడగడానికి.
ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
మీ బతుకులు జడా.
బావా ఎక్కడ పోతున్నా బావా?
బర్రెని మేపడానికి పోతున్నారా?
బర్రేది బావా.
వెనకాల వస్తుందిగా.
పోకురా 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 అంటే పోతివి, ఈ ఎనుగులా వాడితివి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.